అది అన్యాయమైన విషయం. ఈ రాష్ట్రాన్ని విభజించమని చెప్పింది ఇప్పుడున్న రెండు పార్టీలు. పూర్తి విభజించండి, ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని విభజించని ఉత్తరం ఇచ్చిన పార్టీ ఆ రోజు గెలిచింది. అసలుకి ఆర్టికల్ త్రీ ప్రకారం మీరు డివైడ్ చేయని చెప్పిన పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చింది. వీళ్ళిద్దరి మాటలు విని ఒప్పుకొని చేసిన పార్టీనేమో ఆఖరికి దిక్కు అనేవాటి దాదాపు సమీపం లేకుండా పోయింది. అంటే మాకేం చెడ్డ అనుభవాలు అప్పుడు ఏం లేవు కానీ బట్ అప్పుడే ఆ రిసీవింగ్లో ఏం లేదు ఆఖరికి. ఈరోజు నా పరిస్థితి లేదు.
ఓట్లుగా టర్న్ అవ్వలేదు అదంతా.
Not only that, అంటే అప్పుడు అది కూడా అందరిలే మా మీద గౌరవం కొద్ది కూర్చోబెట్టేవాళ్ళు, పంపించేసేవాళ్ళు. ఎంత అన్యాయం చేశారన్నా అనుకుంటే పంపించేసేవాళ్ళు. ఇప్పుడు లేదు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. They are receiving, వింటా ఉన్నారు, మా గురించి ఏమన్నా ఆలోచించాలని కూడా అనుకుంటా ఉన్నారు. బట్ రైలు ట్రాక్ ఎక్కింది నేను.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఓట్స్ పర్సంటేజ్ ఎంతో మనకు తెలుసు, మినిమల్. అలాంటి మినిమల్ పొజిషన్ నుంచి ఇంకొక షెడ్యూల్ వస్తుంది, రేపో మాపో షెడ్యూల్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపిస్తుందని అనుకుంటున్నారు?
అంటే మీరు దీంట్లో పద్నాలుగు తర్వాత జరిగిన ఎన్నిక చూసారు చూసారు అప్పటికి ఏమి లేవు మా దగ్గర. బట్ లాస్ట్ టైం నేను లోకల్ బాడీస్లో అంటే నేను గొప్ప అంటే ఇది బాధ, నాకు నిజంగా నాకు బాధ కూడా వేస్తుంది. అప్పుడు నేను పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నా, ఐదు ఎంపీటీసీలు గెలిచాము మేము హస్తం గుర్తుపైన.
ఓటు మీద పార్టీ మ్యాండేట్, సర్పంచ్ గారు పార్టీ మ్యాండేట్ కదా.
పార్టీ హస్తం, నేను సర్పంచ్లు మాట్లాడడం లే. అట్లాగే ఒక మున్సిపల్ సీట్ కూడా గెలిచాం. నేను చాలా బాధపడ్డాను చూసి, ఎన్ని వందలు గెలిచేవాళ్ళం, వేలు గెలిచేవాళ్ళం, అయినప్పటికీ హస్తం గుర్తుపైన గెలిచారనే సంతోషాన్ని పొందాం. సో ఈ రోజున డెఫినెట్గా అంతకంటే మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే రెండు పార్టీల యొక్క విఫల రాజకీయాలు, ఎందుకంటే ఈ రాష్ట్రంలో బహుశా వాళ్ళు దాన్ని సపోర్ట్ చేసుకోవచ్చు, కానీ నా దృష్టిలో అయితే నాకేమీ నచ్చలే. ఎందుకంటే రాయలసీమకి రావాల్సిన నీళ్లు రావడంలే, రాయలసీమకి రావాల్సిన డబ్బులు రావడంలే, రాయలసీమ రైతుకి ఏ అంశం అందడంలే. కనుక నాకు నేను కొద్ది రాయలసీమ పట్ల కొద్ది పక్షపాతిని నేను, మా ఊర్ల పట్ల. సో మా ఊర్లోకి అన్యాయం జరిగితే కోపంగానే ఉంది నాకు. ఎందుకంటే పార్లమెంట్లో ఒప్పుకున్న ప్యాకేజ్ కూడా మాకు రాలే.